ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను బాబావారి గురించి ఒక 15 రోజుల ముందే చెప్పాను కదా, ఇలా మార్చి మొదటి వారం గురువారం నుంచి మనం సత్సంగంలాగా కార్యక్రమం ఏర్పాటు చేసుకుందాము అని. ఆ భాగంలోనే ఈరోజు మొదటి వారం కాబట్టి నేనైతే మొదలు పెట్టానండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా చేస్తాము అని అయితే నాకు మెసేజ్ రాలేదండి. సాయిరామ్ అని అయితే పెట్టారు. అది చేస్తాము అనో లేదంటే మామూలుగా పెట్టారో అనేది నాకు అర్థం కాలేదు. కాబట్టి ఇంక ఎవరితోనూ నాకు సంబంధం పని లేదు అన్నట్టు, ఇంకా ఎవరు చేయడానికి ఇష్టపడటం అంటే ఇంట్రెస్ట్ పెట్టడం లేదనే ఉద్దేశంతో నేను మాత్రం ఇంకెవరికి చెప్పదలుచుకోలేదు. లేదంటే ఎవరన్నా పెట్టినట్టయితే నిన్న మాత్రం గుర్తు చేసి మరలా చేసుకుందామని ఇంకా ఉత్సాహాన్ని కల్పించేటట్టుగా ఉండేదన్నమాట. ఎవరికి ఉద్దేశం లేదని నేను మాత్రం మొదలు పెట్టుకున్నాను. ఈరోజు మా ఇంట్లో బాబావారి యొక్క సత్సంగము మరియు సాయి దివ్య పూజ అనేది నేను ఎలా చేసుకున్నాను అనేది చిన్న వీడియో ద్వారా నేను మీకు అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. అయితే వీడియో తీస్తూ పూజ చేయడం అనేది నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించిందండి. అసలు నాకు అలా అలవాటు లేదు. మామూలుగా పూజ చేసుకోవడమే. వీడియో మీద ఇంట్రెస్ట్ పెడితే పూజ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది అని అయితే నాకు బాగా అర్థమైంది. అందుకని ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా జరిగితే మాత్రం నాకు అలవాటు లేని కారణంగానే జరిగాయి. ఇక నేను ఎలా చేసుకున్నాను అనేది చూపిస్తాను. ముందుగా బాబావారికి ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని ఇంట్లో మామూలుగా నిత్య దీపం పెట్టుకున్నానండి. పెట్టుకుని పీట ఏర్పాటు చేసుకుని వినాయకుడి యొక్క ప్రతిమను బాబావారి యొక్క బొమ్మను పెట్టి గంధము కుంకుమతో అలంకరించాను. బాబావారి దివ్య పుస్తకానికి కూడా బొట్టు పెట్టి పూజలో పెట్టుకుని పూలతో అలంకరించి రెడీ చేసుకుంటున్నాను. ఆ తర్వాత బాబావారి వినాయకునికి బాబావారికి తాంబూలం పెట్టి వారిద్దరికీ కలిపి దీపారాధన అనేది చేసుకున్నానండి. నేను ముందే చెప్పాను కదా, చాలా సింపుల్గా ఉంటుంది, ఆర్భాటాలు ఏమీ లేకుండా అని. అలాగే నేనైతే చేసుకున్నానండి. దీపారాధన చేసుకున్న తరువాత దీపారాధన చేసుకుని మనస్ఫూర్తిగా వినాయకుడిని బాబావారిని తలుచుకుని వినాయకుని యొక్క ప్రతిమకు ముందుగా పూజ చేయడం అనేది ప్రారంభించుకున్నాను. వినాయకునికి ముందుగా మనం ఏ పూజ చేసినా ఏ పండుగకైనా వినాయకుడిని మనము ప్రార్థిస్తాం కదా, అలాగే వినాయకుడి దగ్గర కూర్చొని చక్కగా శుక్లాం వరదనం విష్ణు అదిను గురు బ్రహ్మ గురు విష్ణు సరస్వతి నమస్తుభ్యం నాకు వచ్చిన చిన్న చిన్న శ్లోకాలు అవి చదువుకున్నాను. వినాయకుడికి మనస్ఫూర్తిగా నమస్కరించి నేను ఇలా చేయాలనుకుంటున్నాను సాయి దివ్య పూజ మరియు మన యొక్క చిన్న సత్సంగ కార్యక్రమం అని చెప్పి వినాయకుడికి మనస్ఫూర్తిగా ప్రార్థించి వినాయకుని యొక్క అష్టోత్తర నామాలు కూడా చదువుకున్నానండి. ఎందుకో చదువుకోవాలనిపించింది విఘ్నేశ్వరుడికి కూడా అష్టోత్తర నామాలు. 108 పూలతో వినాయకునికి అష్టోత్తర నామాలు అనేవి నేను మనస్ఫూర్తిగా ఆయన్ని ప్రార్థించి నా యొక్క సంకల్పం చెప్పుకొని ఎలాంటి విఘ్నాలు లేకుండా జరగాలని చెప్పి అష్టోత్తర నామాలు చదువుకున్నాను. 108 పూర్తయిన తర్వాత బాబావారి దగ్గర నేను చిన్న ముడుపు కట్టుకొని, మన సాయి దివ్య పూజలో ఉంది కదా, చిన్న ముడుపులాగా కట్టుకుని బాబావారి పాదాల దగ్గర ఉంచి బాబావారికి కూడా ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే నామాలు చెప్పుకుని బాబావారికి కూడా పూలతో అక్షింతలతో అష్టోత్తర నామాలు అనేవి చదువుకున్నాను. ఇలా అష్టోత్తర నామాలు అవి చదువుకున్న తర్వాత మనం ముందుగా నిత్య ప్రార్థన అనేది మన వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా, ఆ నిత్య ప్రార్థన అనేది చదువుకున్నాను. బాబావారి యొక్క చిన్న చిన్న స్తోత్రాలు ఉంటే అవి చదువుకున్నాను. తర్వాత బాబావారికి కిచిడి ప్రసాదంగా పెట్టానండి. పెసరపప్పుతో చేసే కిచిడి ఉంటుంది కదా, అది సాయి దివ్య పూజ కార్యక్రమంగా నేను కిచిడి అనేది చేసుకున్నాను. తర్వాత బాబావారి యొక్క దివ్య పూజ పుస్తకంని తీసి అందులో ఉన్న చిన్న చిన్న అధ్యాయాలు, అనుభవాలు ఉంటాయి కదా, అవి అధ్యాయాలు పారాయణ చేసుకుని చదువుకున్నాను. బాబావారి యొక్క దివ్య పూజ మొత్తము అష్టోత్తరనామాలు కూడా పుస్తకంలో చదువుకున్నాను. తర్వాత ఈ కథలు అనేవి ఈ రచయిత గారి యొక్క అనుభవాలు, జరిగిన నిజాలు చదువుకున్నాను. తరువాత ఇంకా మన సత్సంగంలో కార్యక్రమంగా బాబావారి యొక్క జీవిత చరిత్రలో అధ్యాయం అనేది నేను చదువుకున్నాను. నేను ఈరోజు మాత్రం 2 అధ్యాయాలు చదవాలనిపించింది. 2 అధ్యాయాలు బాబావారివి చదివేసుకున్నానండి సత్సంగంలో. అంటే నేను సాయి దివ్య పూజ మరియు సత్సంగాన్ని కూడా కలిపి చేసుకోవడం జరిగిందండి. ముందుగా సాయి దివ్య పూజలో లాగా వినాయకునికి, బాబావారికి అష్టోత్తరనామాలతో చదువుకుని పుస్తకంలో ఉన్న చిన్న చిన్న కథలు అనేవి చదువుకున్నాను. తర్వాత సత్సంగాన్ని కంటిన్యూ చేసి నిత్య ప్రార్థన, బాబావారి స్తోత్రాలు, నామము చదువుకుని బాబావారి యొక్క జీవిత చరిత్రలో మొదటి 2 అధ్యాయాలను పారాయణం చేయడం అనేది జరిగింది. ఈలోపు మధ్యాహ్నం 12 గంటలు కావచ్చిందండి సమయము. అదే సమయానికి చక్కగా హారతి టైం కూడా అయిపోయింది కదా అని చెప్పి మధ్యాహ్న హారతి, పంచారతి, 5 ఒత్తుల హారతి అనేది బాబావారికి సిద్ధం చేసి పెట్టుకొని బాబావారికి హారతి అనేది నేను పెట్టుకుని మనస్ఫూర్తిగా చక్కగా పాడుకున్నానండి. చక్కగా నేను అలా సమయం కలిసి వచ్చేటట్లుగానే 10 గంటలకి అలా పూజ అనేది మొదలు పెట్టుకున్నాను. ఇంట్లో పని అంతా చేసుకొని చక్కగా అలా మొదలు పెట్టుకోవడం వల్ల హారతి టయానికి నాకు ఇలా సమయం అనేది అందిందనమాట. ఇలా బాబావారికి హారతి ఇచ్చుకుంటూ ప్రతి చరణానికి కూడా 3 సార్లు హారతి అనేది ఇచ్చి కింద పెట్టేసుకోవడం, మళ్ళీ చరణం వచ్చినప్పుడు మళ్ళీ 3 సార్లు తిప్పి కింద పెట్టుకోవడం లాగా చేశాను. నేను ఎక్కువగా పెద్ద బాబా వారు మా ఇంట్లో ఫోటో ఉంటుంది, మీకు తెలుసు కదా ఈ ఫోటో గురించి.
ఈ యొక్క ఫోటోకే ఎక్కువగా హారతి అనేది ఇస్తూ ఉంటానండి. కానీ ఈరోజు కింద పెట్టాను కదా బాబావారు, ఆయనకు కూడా హారతి ఇస్తూ మధ్య మధ్యలో మా పెద్ద బాబా వారికి కూడా హారతి అనేది ఇవ్వడం జరిగింది. అలా హారతి అనేది పూర్తి అయిపోయిందండి, మధ్యాహ్న హారతి కూడా. తర్వాత మొత్తం మీద సాయి దివ్య పూజకి సత్సంగానికి కలిపి కొబ్బరికాయ అనేది నివేదించి హారతి అనేది ఇచ్చాను బాబావారికి, విఘ్నేశ్వరుడికి మనస్ఫూర్తిగా. ఎలాంటి ఆటంకం లేకుండా ఈరోజు కార్యక్రమం జరిగింది తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమస్కరించి బాబావారికి హారతి ఇచ్చి మధ్యాహ్న హారతి అనంతరము కిచిడి మధ్యాహ్నం భోజనంగా బాబావారికి సమర్పించి కొంచెం మంచినీళ్ళు అనేవి బాబావారికి సమర్పించానండి. ఈ విధంగా నాకు ఈరోజు బాబావారి యొక్క సత్సంగము, సాయి దివ్య పూజ మొదటి రోజు, మొదటి వారము, అలాగే మధ్యాహ్న హారతి కూడా మనస్ఫూర్తిగా చేసుకుని బాబావారికి కూరగాయలతో వెజిటేబుల్ కిచిడి, వెజిటేబుల్ బిర్యానీ టైపులో చేసి బాబావారికి భోజనం అనేది పెట్టి ఈ రోజుకి ఇలా నా యొక్క సాయి దివ్య పూజ సత్సంగము అనేది ముగించడం అయితే జరిగిందండి. ఇలాగే మన సాయి బంధువులకు చేయడం కూడా సులభమని నేను చెప్పాను. అనంతరం ఈ సాయంత్రం హారతి కూడా నేను ఇవ్వడం జరిగింది బాబావారికి. ఏకహారతి అనేది పెద్ద బాబా వారికి ఇచ్చానండి. ఇంకా చిన్న బాబా వారిని సాయంత్రం ఇంకా పీఠం అనేది కదిపి యథాస్థానానికి పంపించేశాను విఘ్నేశ్వరుని, బాబావారిని. ఇక పెద్ద బాబా వారికి నేను సంధ్యాహారతి అనేది కూడా ఇచ్చాను. బాబావారి సంధ్యాహారతి కూడా పూర్తి అయిపోయింది. ఈ విధంగా నాకు ఈరోజు చేసుకున్నానండి పూజ. చాలా సింపుల్గానే చేసుకున్నాను. ఎందుకంటే నేను మామూలుగా పూజా మందిరంలోనే చేసుకునేదానండి. కానీ మొదటి రోజు, మొదటి వారము, ఆ పైగా సాయి దివ్య పూజ గురించి మీకు ఇంతకు ముందు చెప్పలేదు, సడన్గా అనుకోకుండా చేయడం జరిగింది. కాబట్టి సపరేట్గా మొదటి వారం అని పీఠం పెట్టుకున్నాను. ఇంకా 2, 3 వారాలు, 4 వారం కూడా నేను పూజా మందిరంలోనే మామూలు ప్లేస్లోనే ఉంచేసుకొని పూజ అనేది చేసుకుంటాను. మరలా 5వ వారము నేను బాబావారికి ఇలా పీఠం అనేది వేసుకొని 5వ వారము సాయి దివ్య పూజ అనేది ముగిద్దాము, ఉద్యాపనిద్దాము అని అనుకుంటున్నాను. ఇదే విధంగా సింపుల్గా మన సాయి బంధువులు కూడా చేసుకోవడానికి ఎంతో శ్రమ పడాల్సిన అవసరం లేదండి. కానీ వాళ్ళ ఆసక్తి అనేది లేకపోవడం చూసి నాకు చాలా బాధ కలిగింది. ఏది చేయాలో అది చేయడం లేదు, ఏది చేయ అవసరం లేదు, వాటి కోసం వెంపర్లాడి పాకులాడుతున్నారు అని కాస్త బాధ వేసింది. అంటే తప్పుగా అనడం లేదండి, ఎవరైనా పారాయణ చేసుకుంటూ ఉండొచ్చు, మంచిదే, కాదనడం లేదు. చేయకుండా ఉండే వాళ్ళ గురించి వాళ్ళని తప్పు పట్టే ఉద్దేశం కూడా నాకు లేదు. ఎప్పుడు ఎవరికి ఎలా ఉంటుందో, ఎలా జరగాలంటుందో అప్పటి వరకు సమయం ఎదురు చూడాలి. ఆయనే ఆయన వైపు తిప్పుకుంటారు. అప్పుడే వాళ్ళలో మార్పు అనేది వచ్చి బాబావారి మీద శ్రద్ధ అనేది పెట్టగలుగుతారని చెప్పి ఈరోజు నా పూజ అనేది మీకు ఎలా అనిపించింది అనేది మీరు నాకు తెలియపరచాలి. ఎందుకంటే నాకు వీడియో చేస్తూ పూజ చేయడం అంటే మాత్రం చాలా ఇబ్బంది అని అనిపించిందండి. మరి అందరూ ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేను పూజ మీద శ్రద్ధ తగ్గించేశాను అనే చెప్తాను. నేనైతే శ్రద్ధ పూర్తిగా పెట్టలేకపోయాను. ఎందుకంటే అంత కవర్ అవుతుందో లేదో, ప్రతిదిన చిన్నదానికి వీడియో ఆన్ చేసుకోవడం, పాస్ చేసుకోవడం, ఆన్ చేసుకోవడం, పాస్ చేసుకోవడం సరిపోతుంది. ఇక శ్రద్ధ అనేది పూజ మీద అయితే ఉండడం మాత్రం చాలా కష్టమైపోయింది. అయినా సరే నా సాయశక్తులు ప్రయత్నించి వీడియో అనేది తీశాను. కానీ ప్రతి వారం మాత్రం ఇలా నేను తీయడం అవ్వదండి. కావాలంటే పిక్స్ అనేవి నేను యాడ్ చేసి మరుసటి రోజు వచ్చే వీడియోలో అయితే నేను చూపించగలుగుతాను, కానీ వీడియో మాత్రం తీయలేను. ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా జరిగితే కాస్త మీకు తెలిస్తే, ఏమన్నా జరిగితే నాకు కామెంట్ సెక్షన్లో మంచిగా కమెంట్ చేయండి, సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తాను. ఏమన్నా జరిగినా అది నాకు వీడియో తీయడం వల్లే అవ్వచ్చు అని అనుకుంటున్నాను, అలవాటు లేకపోవడం వల్ల. ఈ విధంగా అయితే నాకు ఈరోజు బాబావారి యొక్క సత్సంగము, సాయి దివ్య పూజ అనేవి జరిగినవండి. మన సాయి బంధువులు ఎవరైనా సరే చేయాలనుకుంటే ఆలస్యం మాత్రం చేయొద్దు, చక్కగా చేసుకోండి. కుదిరినట్టే వీలైనట్టే చేసుకోండి, ఎక్కువ ఇబ్బంది కూడా పడకుండా చేసుకోండి. బాబావారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.